అయ్యో నా వల్ల కాల అప్పుడు నొప్పిగా ఉంది ఏంటి మామవాడు దయ్యంతో డేటింగ్ చేస్తున్నాడు నేను అప్పుడే చెప్పాను కదరా మీరే వినలేదు మామా మనం ఇక్కడ ఉంటే ఖచ్చితంగా చచ్చిపోతాం పోదామా ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం పదండి రా మామా యోగి రే ఆడి సంగతి మనకు పద మామా చూడు మామా మనం ఎంత క్లోజ్ గా ఉండేవాళ్ళం ఇప్పుడు ఇలా వదిలేదు న్యాయం యోగి ఇప్పుడు మాకు శత్రువైన ఒకప్పుడు మాకు మిత్రుడే కదా అందుకే ఓవ్యా దగ్గిన దగ్గర నుంచి యోగిని కాపాడాలి ఓవ్యా ఈ ఇంట్లో ఉన్నవన్నీ కలపతో చేసినవే మీ నాన్నగారు కట్టారా మా నాన్న కట్టలేదు రామలింగ మేస్త్రి సెట్ వేసి ఇచ్చాడు ఇంట్లోనే అడుక్కోవడం మొదలెట్టవా లేదు నువ్వు అడుక్కు తినబోతున్నావు అని చెప్తున్నాను నీ పక్కన ఉన్నది దెయ్యం ఓవ్యా కాదు బాగా చూడు చూశాను రే నీకు కాలుతోందా మాట ఈ చెమ్ము నిండా పాలు పితికి తీసుకురా వెళ్ళు మరేం లేదు ఈ రోజు ఏప్రిల్ ఒకటి కదా నన్ను ఫూల్ చేద్దాం అనుకుంటున్నారు వెళ్ళి అమ్మమ్మా ఇది అయ్యేలా లేదు నేను వెళ్ళి పట్టని చెప్పేసి వస్తాను అవును చెప్పడానికి సాయంత్రం అవుతుంది పక్కన మీరేం కంగారు పడకండి వాడు మంచి కుక్కు పోరా వీళ్ళకి చెప్పే ధైర్యం లేదు నేనే వెళ్ళి యోగితో డైరెక్ట్ నువ్వు ఊరించి ఎప్పుడొచ్చు ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలన్నా అది మర్చిపోయిన నువ్వు ఎప్పుడు ఊరి నుంచి వచ్చావు పిల్లలు నలుగురు పిల్లలు ఆడపిల్ల నలుగురు ఆడపిల్లలే నిన్న దేవుడే కాపాడాలి మంచోడే ఈ మధ్య నట్టు లూజ్ అయింది ఏంటి ఇక్కడ పూర్తిగా మిషన్స్ ఉన్నాయి అర్థం కావట్లేదు ఈ ల్యాప్టాప్ లో ఉందో చూద్దాం

అమ్మో ఇదేంటిది ఇవేనా మెట్లు దేవకుతూ ఉండేటట్టు చేశారే ఈ రోజు వదిలిపెట్టండి రా మిమ్మల్ని రే బిలా రారా పారిపోదాం రే రారా పారిపోదాం